గ్రంథము ఐదో అధ్యాయం ఒకసారి మనం చూద్దాం. మొదటి నుంచి చూద్దాం. తీసారా?
నీవు దేవుని మందిరం పోనప్పుడు
ఆ నీవు దేవుని మందిరములకు పోయినప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవాలి.
నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా
బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించాలి.
బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట
నువ్వు దేవుని సన్నిధిలోనికి సమీపించడమే కాదు, ఏం చేయాలి? ఆలకించాలి. దేవుడి మాటలు వినాలి. మనకి ఎవడన్నా వచ్చి ఏదైనా ఎవరు చెబుతున్నారు అనుకోండి, ఆలకించి చెవులు చెవులు కోసుకొని మరీ నిక్కర పరుచుకొని మరీ అంటాం, అవునా కదా? మరి దేవుని మాటలు వినేటప్పుడు శ్రద్ధగా వినగలుగుతున్నామా? ఆలకించి ఏమంటుండే అక్కడ? ఆలకించి
ఆలకించి ఆలకించుట శ్రేష్టము.
ఆలకించడమే శ్రేష్టము.
వారు తెలియలేకయే వారు తెలివి లేకయే
వారు తెలివి లేకనే దుర్మార్గపు పనులు చేస్తున్నారు.
దుర్మార్గపు పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచన పలుచుటకు
నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పడుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము.
నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకోము. దేవుడు ఆకాశమందున్నాడు, నువ్వు భీ నువ్వు భూమి మీద ఉన్నావు.
దేవుడు ఆకాశంలో ఉన్నాడు, నువ్వు భూమి మీద ఉన్నావు గనుక నీ మాట కొంచెమే ఉండాలి.
కనుక నీ మాటలు కొద్దిగా ఉండవలెను. విస్తార
ఎక్స్ట్రాలు చేసిన అనుకో, పైనుంచి నేనేం చేస్తా, నేను కిందకి తొక్కేస్తా. అదే అర్థం.
విస్తారమైన పనిపాటు వలన స్వప్నం పుట్టును.
విస్తారమైన పని పాట వలన కిందకు వచ్చేసరికి ఏమంటున్నాడు? మన మొక్కుబడుల గురించి చదువుదాం.
నీవు దేవునికి మొక్కుబడి చేసుకుని ఎడల
నీవు దేవునికి ఏదైనా మొక్కుబడి చేసుకుంటే దానిని చెల్లించుటకు ఆలస్యం అనేది చేయొద్దు.
దాన్ని చెల్లించుటకు ఆలస్యము చేయకము. బుద్ధిహీనులు యందు ఆయనకిష్టము లేదు.
బుద్ధిహీనులందు ఆయనకి ఇష్టం లేదు. చాలా ప్రియమైన దేవుని వల్ల ఆలస్యం చేయవద్దు అంటే దాన్ని ఏం చేయాలి మనం? దేవుడికి ఏదైనా మొక్కుకోవడం అంటే, మొక్కుకోవడం అంటే మాట ఇవ్వటం. చాలామంది అన్యులు కూడా మొక్కుకుంటారు, నాకు కలిసి అయితే ఒక మంచి మేకపోతునో ఒక గొర్రెనో ఇస్తానని మొక్కుకోవడం అంటే దాన్ని ఏం చేయడం? మాట ఇవ్వటం. మనం కూడా దేవునికి మాట ఇస్తున్నాము. ఇదిగో నేను తెస్తున్నాను, లేదా నేను ఇది చేస్తాను అని ఏదైనా మాట ఇచ్చినప్పుడు ఆ మాటను మనం ఏం చేయాలి? కట్టుబడి ఉండాలి. కట్టుబడి ఉండేటట్టయితే మాట ఇవ్వాలి. కట్టుబడి లేకపోతే ఏమంటే అన్యులు వాళ్ళు మాట ఇచ్చారనుకోండి, వాళ్ళు ప్రాణం మీదకి వచ్చినా కానీ దాన్ని ఏం చేస్తారు తెలుసా? ఆ మాటను నెరవేరుస్తారు వాళ్ళు నమ్మిన దేవుడి విషయంలో. మరి మనము మనం నమ్ముకున్న దేవుడు జీవగల దేవుడు. మన దేవునికి మనం మాట ఇచ్చామంటే ఇది దాన్ని ఏం చేయాలి? మనము నెరవేర్చాలి. ఏమంటే ఒక యుక్త అని ఒక దైవ సేవకుడు అండి ఒక మాట ఇచ్చాడండి. ఏమని తెలుసా? నేను ఫిలిస్తీన్లతో యుద్ధంలో కనుక గెలిచి వస్తే నేను ఎదురుగా వచ్చేటప్పుడు ఏది వచ్చినా కానీ నీకు ఇస్తాను అన్నాడు. మాట ఏదైతే ఇచ్చిండు, కానీ ఎదురుగా ఎవరు వచ్చారు తెలుసా?
కూతురు వచ్చిందండి. తనకున్న ఒక్కగానొక కూతురు ఎదురొచ్చేసరికి ఆ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. ఏమండి, ఇచ్చిన మాట అయితే ఇచ్చిండు, కానీ దాన్ని ఇవ్వాలా వద్దా అనేది ఆలోచించుకొని ఆ కూతురు విషయమై ఎంతగా బాధపడి ఉంటాడో ఆలోచించండి. కానీ అయినా కానీ ఇచ్చిందా లేదా? దేవునికి ప్రతిష్ఠించుకున్నాడు కూతురిని. మరి అదే మనమైతే ఆయన పరిస్థితిలో ఉంటే ప్రియమైన దేవుని వల్ల ఆలోచించాలి. అంటే మనం ఏదైనా దేవునికి మాట ఇచ్చినామంటే ఖచ్చితంగా అది నెరవేర్చాలి. అది నెరవేర్చకపోతే ప్రియమైన దేవుని వల్ల ఏం జరిగిందో మరి మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ఒక దొంగే మారినప్పుడు, సిలువలో ఉన్న దొంగే మారితే మనం ఎందుకు మారలేకపోతున్నాము? ఏమండి, మరి మనలాగా ప్రతి వారం దేవుని సన్నిధికి వచ్చాము, దేవుని మాట విన్నాడా? మనలాగా నెల సెమినార్లు ఏమైనా విన్నాడా? లేదు. ఏమండి, మనమైతే ప్రతి వారం అంటున్నాం, ఆయన కానీ మనం మారలేదు. కానీ చూడండి, దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు. ఆయన కానీ మనల్ని ఏం చేస్తున్న దేవుడు క్షమిస్తూనే ఉన్నాడు. మనం క్షమించబట్టే మనం అయినా కానీ ఇంకా ఎక్కువ చేస్తున్నాం మనం, అవునా కదా? అదే అప్పటికప్పుడు ఏదో ఒక శిక్ష, పాత నిబంధన కాలంలో ఎట్టయితే దేవుడు శిక్షించిండో ఈ కాలంలో అలాగనే శిక్షించినట్లయితే మనం పాపం జోలికి పోకుండా దేవుడి పనులు నిత్యం భయంతో బ్రతికేవాళ్ళం. కానీ దేవుడు అవకాశం ఇవ్వలేదు. నిజంగా ఆయన అంత ప్రేమమయుడైతే మనకి పాత నిబంధన కాలంలో ఉన్న ఆ కోపాన్ని తగ్గించుకొని దేవుడు మనకి మంచి ప్రేమతో మనల్ని కాపాడుతున్నాడు. మరి మనం కూడా అంతగానో ఆ ప్రేమను కాపాడుకుంటూ దేవుడి ప్రేమను, దేవుడు చెప్పుకున్న ప్రతి మాటలను మనం హృదయంలో పెట్టుకొని మనం కూడా ఒక దొంగ మారినట్టుగా మనం కూడా మారిపోయి అనేకులను మార్చాలని తెలియజేస్తున్న మాటలు.